Welcome to Sakshi 3TV news. Kalluru urban 19వ ward పరిధిలోని నంద్యాల చెక్ పోస్ట్ సర్కిల్ నందు నూతన అన్న క్యాంటీన్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల కడుపు నింపాలనే ఆలోచనతో టీడీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. పాణ్యం ప్రజలందరూ అన్న క్యాంటీన్లను అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు నగర మున్సిపల్ కమిషనర్ విశ్వనాథ్, నియోజకవర్గం పరిశీలకులు ఆదేనా, కల్లూరు అర్బన్ కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు కె పార్వతమ్మ, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి, మహిళా నాయకురాలు శైలజ యాదవ్, రాములమ్మ, సంబంధిత వివిధ శాఖల ప్రభుత్వం అధికారులు, అర్బన్ వార్డుల ముఖ్య నాయకులు మరియు వార్డు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భూమి పూజ కోసం ఇచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి నా నమస్కారాలతో, ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమాలను వీలైనంత ఫాస్ట్గా, సమర్థవంతంగా అమలు చేసి ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు మంచి పేరు తెస్తామని, ఇక్కడ ఈ ఏరియా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నాకు ఈ అడ్మినిస్ట్రేషన్లో మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, మంత్రివర్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీలైనంత ఫాస్ట్గా దీన్ని మెటీరియలైజ్ చేసి నిర్మించి ప్రజలకు ఉపయోగకరంగా తీసుకొస్తాం. కావాల్సిన అన్ని సౌకర్యాలు ముందు పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ అన్ని సౌకర్యాలు కలుగజేస్తామని చెప్పి తెలియజేస్తాం.
గతంలో నవ్యాంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో కొత్తగా అన్నా క్యాంటీన్ల కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. 2014లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేవలం 5 రూపాయలకే రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించాలి పేదలకు అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 2014 నుంచి 19 వరకు నిర్విరామంగా కేవలం టిఫిన్ అయినా 5 రూపాయలే, అలాగే భోజనమైనా 5 రూపాయలే, పేద ప్రజలు కడుపు నిండా కడుపు నింపే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లను రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లను తిరిగి ఓపెన్ చేసి పేదలకు అందరికీ కడుపు నింపుతా ఉంది. అలాగే ఈ రోజు మా పాణ్యం నియోజకవర్గంలో నంద్యాల చెక్ పోస్ట్ ఏరియాలో ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నేను సీఎం గారిని కోరడం జరిగింది. సీఎం గారు అందుకు స్పందించి మాకు ఒక అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేయడం జరిగింది.
చెల్లి నీకు
ఇక్కడ నంద్యాల చెక్ పోస్ట్లో ఇక్కడ చాలా మంది వర్కర్స్ పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఏరియా, ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో 61 లక్షలతో ఈ అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేయించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది పేదలకు నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని కేవలం టిఫిన్ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, రాత్రి భోజనం కానీ 5 రూపాయలకి అందజేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 204 అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కొత్తగా 113 అన్నా క్యాంటీన్లను కూడా ఇస్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో మందికి పేదలకు కడుపు నిండే, మనం ఏదన్నా తృప్తినిచ్చేది ఏది అని అంటే ఒక అన్నం భోజనం మాత్రమే కడుపు నిండేది. కాబట్టి అటువంటి భోజన కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. 3 నెలల్లోపే ఈ అన్నా క్యాంటీన్ పూర్తి చేసి అందరికీ పేదలకు అందరికీ అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కాంట్రాక్టర్స్ కూడా మంచి నాణ్యంగా మంచి వర్క్ చేయాలని, అలాగే భోజనం కూడా ఎప్పటి నుంచో మనం చూస్తూ ఉన్నాం. మేము కూడా చాలాసార్లు భోజనం చేయడం జరిగింది. చాలా రుచికరంగా బాగా నాణ్యంగా పెడతా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ఇంటిని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉంది అనే దానికి ఇది ఒక్కటే తార్కాణము. ముందు ముందు కూడా ఇంకా ఈ మా కర్నూలు పాణ్యం నియోజకవర్గానికి ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా వస్తూ ఉన్నాయి. మీరందరూ చూస్తూ ఉన్నారు. పాణ్యం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.